నమస్తే అండి, పల్నాడు జిల్లా నుండి పద్మాకర్ అనే రైతును మాట్లాడుతున్నాను. నేను 2 ఎకరాల పొలం వేశాను. నా యొక్క పొలానికి ఏం వేయాలని ఆలోచిస్తుంటే నాకు ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ కనిపించింది. ఆ ప్రోడక్ట్కి నేను వాళ్ళకి కాల్ చేసి మాట్లాడితే ఈ యొక్క మందు వాడాలని చెప్పారు. ఏం మందు అని అంటే రోటో ప్లస్ అనే మందు వాడాలని చెప్పారు. ఆ యొక్క మందు వాడినాక, అంటే నేను ఇంతవరకు ఆ మందు అనే పేరు వినలేదు. ఆ యొక్క పొలంలో ఆ రోటో ప్లస్ మందు అనేది ఫస్ట్ దఫాలని వాడాను. తరువాత రెండో దఫాకు వచ్చేసరికి మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ చేసి, అన్నా రెండో దఫాలో ఏ మందు వాడాలో నాకు కొంచెం వివరించండి అన్నా అని అడిగితే, ఇదిగో నా యొక్క పొలానికి రెండో దఫాలోకి వచ్చేసరికి Konark అనే మందు వాడనన్నా, రిజల్ట్ ఇంకా బాగుంటుంది, పిలకలన్నీ అధికంగా పిలకలు వస్తాయని చెప్పారు. సరేనని వాళ్ళ మీద నమ్మకంతో నేను ఆ మందుని నాకు డెలివరీ చేయాలని కోరాను. Konark అనే మందు పంపించారు. ఆ మందు రెండో దఫాలు వాడాను. వాడిన వారం తర్వాత నా యొక్క పొలానికి వచ్చి చూస్తే ఒక్కో దుబ్బుకు వచ్చేసి 30 పిలకలు అనేవి వచ్చాయి. నేను ఇదిగో కౌంట్ కూడా చేశాను నా యొక్క పొలానికి. నా యొక్క పొలం పక్కన ఉన్న రైతు, అతను ఫర్టిలైజర్ అనే మందులు వ్యాపారి. అతను నేను ఒకేసారి నాటు వేశాను. అతను ఏ మందు వేసాడో నాకైతే తెలియదు. నేనైతే ఈ యొక్క మందు వాడాను. అతని చేనుకి నా యొక్క చేనుకి చాలా డిఫరెంట్ కనపడింది. అదిగో ఆ యొక్క పొలంని ఆ యొక్క ఫర్టిలైజర్ మందు షాప్ అనే రైతుని చేను అది. నా యొక్క పొలం ఇది చూడండి. నాకు దానికి ఎంత డిఫరెంటో ఒకసారి మీరే గమనించాలి. ఈ యొక్క మీరు కూడా తెప్పించుకొని ఈ యొక్క మందుని వాడవలసిందే కోరుచున్నాను.